గుంటూరు ఆర్టీసీ బస్టాండ్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద MLA నజీర్ ఆధ్వర్యంలో యువగళం నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో 100 మంది వృద్ధులకి చీరలు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం తూర్పు నియోజకవర్గం కార్యకర్తలు, అభిమానులు టీడీపీ నాయకులతో కేక్ కటింగ్ చేయడం జరిగింది. కార్యక్రమంలో MLA నజీర్ మీడియాతో మాట్లాడారు. యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలను యువతకు 20 లక్షల ఉద్యోగములు అందించే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై లోకేష్, జై జై లోకేష్, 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 జై లోకేష్, జై జై లోకేష్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
పాదయాత్ర చేస్తూ ఆనాడు అధికారం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఎన్ని ఆటంకులు పెట్టినా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా కార్యకర్తల మనోభావాలను గుర్తించి కార్యకర్తలకు అండగా ఉంటూ వారి పక్షాన పోరాడుతూ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య కారకులైనటువంటి నారా లోకేష్ గారి జన్మదినం రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఒక పండగ రోజుగా మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. ఎంత కష్టమైనప్పుడు కూడా ఇచ్చినటువంటి మాట ప్రకారం కార్యకర్తల కోసం అండగా నిలబడేటువంటి తత్వం కలిగినటువంటి నారా లోకేష్ గారు ఈరోజు రాష్ట్రంలో 20 లక్షల మంది ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పేటువంటి ఆలోచనతో తన పుట్టినరోజును కూడా పక్కన పెట్టి దావోస్ లో జరుగుతున్నటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొని రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించడానికి కృషి చేస్తున్నటువంటి మా నాయకుడు నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో వాడవాడలో కూడా ఆయన జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా తన వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యుడిగా, అన్న నందమూరి తారక రామారావు గారి వారసుడిగా, చంద్రబాబు నాయుడు గారి వారసుడిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నారా లోకేష్ గారు ఈ రోజు చేస్తున్నటువంటి కృషి భావితరాలకు, ముఖ్యంగా యువకులకు ఆదర్శంగా ఆయన చేస్తున్నటువంటి కృషికి మేమందరం కూడా స్వాగతిస్తూ ఆయన మరిన్ని జన్మదినాలను పురస్కరించి జరుపుకోవాలని, భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఉన్నతమైనటువంటి రాజకీయ పదవులను అధిరోహించి రాష్ట్ర అగ్రగామిగా రాష్ట్రంగా నిలబెట్టేటువంటి క్రమంలో ఆయన ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నారా లోకేష్ గారి.